ముంజలు తింటాం కదా, ఇది తాటిపండు పండింది, ఇగో రాళ్ళని. కానీ ఇది ఏంటంటే దొరికిన వాళ్ళకి ఇవి మనం పల్లెటూర్లోనైతే ఇవి వీటిని విలువ చేయరు. కాకపోతే ఏంటంటే ఇది తింటే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఎలా ఉంటుంది అంటే కాల్చుకొని తింటారు ఫ్రెండ్స్.
అవి కాల్చుకొని కూడా తినచ్చు.
దీని గుజ్జు కూడా తీసి మంచిగా దీన్ని అంతా తీసి ఇగో ఇలా చేసి దీంతో ఇది మంచిగా చపాతీలా కానీ దీన్ని ఇలా తీసి తింటేనైతే ఇగో వాన అయితే సూపర్ పడుతుంది, వర్షం అయితే.
వానల్లో వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. ఈ ఈ ప్రకృతి వాతావరణం ఎంత బాగుంటుందో చూడండి ఫ్రెండ్స్.
ఈ చల్లటి వాతావరణం, ప్రకృతి, ఇక్కడ నారు ఇవన్నీ, ఇక్కడ ఇగో పచ్చదనం అయితే చాలా హ్యాపీగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడికి వస్తే మళ్ళీ మీరు పోరు, అట్లుంటే ఇక్కడ దావత్ నుంచి రైతులతోటి దా ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళ కష్టం చూస్తే బాధ ఉంటుంది.
ఇగో ఇదైతే తాటిపండు చూసారా, ఇది తింటేనైతే మంచిది.
ఇక్కడ వాళ్ళు ఇవన్నీ ఇప్పుడు పొలాలు చూడండి ఎంత బాగుంటాయో.
దీనికి ఎందుకంటే పొలాలు ఇవి ఎలా ఉన్నాయంటే చాలా.
ఇగో గుడి ఇక్కడ.
ఇక్కడ సమ్మక్క గద్దెలు ఇక్కడ ఇగో చూసారా ఫ్రెండ్స్. ఈ తాటిపండు అయితే చాలా మంచిది తింటే. దీనికి ఎందుకంటే మందు లేరు కాబట్టి ఇలాంటివి తినాలి, అప్పుడప్పుడు తినాలి. ఎప్పుడైనా కానీ ఎప్పుడు పండు ఎప్పుడు ఎప్పుడు పండే పండు అప్పుడు ఒకసారి తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. అందుకనే ఇగో రెండు తీసుకెళ్తున్నా నేనైతే ఫ్రెండ్స్, ఈ రెండు తీసుకెళ్తున్నా, చాలా బాగుంటాయి తాటిపండు. చూసారా ఫ్రెండ్స్, బాగా చాలా టేస్ట్ టేస్ట్గా వావ్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూసారా. బాయ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Huzurabad sammaiah vlogs మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా.